హలో అండి, నమస్తే అందరికీ. చూడగానే డ్రాగన్స్ తినేయాలని ఉంటుంది కదా. అటు సైడ్ చూసారు కదండి ఎన్ని వేలాడినాయో, అలాగే ఇటు సైడ్ కూడా చూసాను. అయితే ఇప్పుడు మన టాస్క్ ఏంటంటే అటు సైడ్ ఉన్న డ్రాగన్లన్నీ హార్వెస్ట్ చేయాలన్నమాట. ఇటు సైడ్ అయితేనండి ఓన్లీ నడవడానికి ఇబ్బంది లేకోకుండా, మనకి ముళ్ళు ఎక్కడ గుచ్చుకోకుండా అయితే పెం ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకుంటా ఉన్నాను. అటు సైడ్ అయితేనేమో మనకి బ్రాంచెస్ అయితే వదిలేనండి. ఇప్పుడు మొదలైందండి మన హార్వెస్ట్. అయితే చూసేయండి ఎట్లా కోసామని. పాపం శేఖర్ గారు అనుకున్నారు బుక్ అయిపోయారు ఎందుకని అంటున్నారా. ఈ సాయంత్రం పూట అండి నేను స్కూల్ నుంచి వస్తున్నాను, ఆయన వెళ్తున్నారు. ఏమండి అండి ఒక్క రెండు కాయలు ఉన్నాయి కోద్దురు రారా అని చెప్పి తీసుకొచ్చాను అనమాట. అంతేనండి, అలా బుక్ అయిపోయారనమాట. అయితేనండి నేను నా మొక్కలకి ఎంత కేర్ తీసుకున్నానంటే, నేను సమ్మర్లో కూడా వీటికి మల్చింగ్ అనేది ఈ సంవత్సరం వేయలేదండి. ఎందుకు వేయలేదని అంటున్నారు, పాపం గుచ్చుకుపోయినాయండి షర్ట్కి, ప్యాంట్కి, చేతులకి. అయితే నేను ఎందుకు మల్చింగ్ వేయలేదని అంటారు, ఎందుకంటే ఎప్పటికప్పుడు వాటికి పుల్లటి మజ్జిగ స్ప్రే చేయడము, అలాగే మన కౌ యూరిన్ స్ప్రే చేయడం, లేదు అని అంటే ఉట్టి వాటరేనండి, ఉట్టి వాటర్తో స్ప్రే చేయడం. ఇలా ఆరేడింటప్పుడు అండి సాయంత్రం పూట మొక్కలన్నిటికీ త్రీ డేస్కి ఒకసారి అట్లాగా కూల్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఎందుకంటే ఆ హీట్కి ఆ కాండం అనేది లోపల గుజ్జు అయిపోద్దండి. ఆ గుజ్జు అవ్వకోకుండా, మెల్ట్ అవ్వకోకుండా వాటికి కావాల్సిన పోషకాలు ఇస్తూ అంతంత సైజు కాయలు తీసుకుంటూ అయితే హార్వె మెన్యూర్స్ వేస్తే హార్వెస్ట్ అయితే చేసేస్తాను. మీకు సింపుల్గా చూపిస్తాను, చాలా కష్టపడి గీసుకుపోయినాయి, ముళ్ళు గుచ్చుకుపోయినాయి, చెమటలు అయితే కారిపోయినాయండి. మీరు ఎక్కడైనా చూడండి మా డ్రాగన్ ఎక్కడ ఒక పెస్ట్ అనేది లేదనమాట. అయితే దీని నా దగ్గర మూడు కలర్స్ ఉన్నాయండి, రెడ్, వైట్, పింక్ అనమాట. రెడ్, వైట్, ఎల్లో అండి. ఎల్లో నెక్స్ట్ ఇయర్కి అయితే వస్తుంది అని అనుకుంటున్నాను. ఎల్లో మీద నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదండి, ఎందుకంటే దానికి పాలినేషన్ మనం చేయాలి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఇన్ని కాయలకు నేను పాలినేషన్ ఏం చేయలేదండి, ఎందుకంటే మన గాలికి అది పాలినేషన్ అయిపోద్ది. అయితే మా శేఖర్ గారు చూస్తున్నారు కదా, వైట్ డ్రాగన్ అయితే తినేసారండి, చెమటలు కారిపోతున్నాయి, నోరు ఎండిపోతుందని అనేసి వైట్ తినేసి ఇలాగండి మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరికి అయితే హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. ఒక స్టీల్ గిన్నెంతా రెడ్ అండి, ఒక స్టీల్ గిన్నెంతా వైట్ అనమాట. మన ఫ ఫస్ట్ హార్వెస్ట్ ధమాక్ అనమాట అండి. అయితే నేను వాటికి ఇచ్చిన పోషకాలు కూడా పుల్లటి మజ్జిగ కూడా ఎక్కువ నేను లిక్విడ్స్ రూపంలో కూడా ఇచ్చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఎక్కడికెక్కడ మొక్కకి హీట్ అవ్వకోకుండా మనకి ఇన్ని కాయలు రావడానికి వాటికి వేయాల్సిన మెన్యూర్స్ వేస్తూ, అంటే కిచెన్ కంపోస్ట్ ఎక్కువ ఇచ్చేదాన్ని అండి. ఎండాకుల కంపోస్ట్, కిచెన్ కంపోస్ట్, అలాగే జీవామృతము, పాలు, ఇట్లాగండి ఇది అది అని ఏం లేదు, అన్నీ ఇస్తూనే నేను ఉండేదాన్ని అనమాట. అయితే దీనికండి నేను టబ్బుల్లో కాబట్టి చాలామంది వాటరు ఫోర్ డేస్కి లేకపోతే వన్ వీక్ పోయించారంటారు. కానీ అలా కాదండి. డ్రాగన్కి అయితే టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి మాత్రం కంపల్సరీ. అంటే హెవీ వాటర్ కాదు, వాటికి సరిపడా వాటర్ అయితే మనం వెయ్యాలండి. దీంట్లో ఒక చిన్న చిట్కా ఏంటని అంటారా, షుగర్ కలిపిన వాటర్ కూడా మొక్కలకి మనం వీటికి వేయచ్చండి. అయితే చెమటలు కక్కుంటూ హార్వెస్ట్ చూస్తున్నారు కదా, ఎంత హార్వెస్ట్ తీసారో. అంతేకాకుండా వాటికి పుల్లటి మజ్జిగ విపరీతంగా నేను పోసానండి. ఆ పుల్లటి మజ్జిగ పోయడం వల్ల ఎంత వర్షాలు వచ్చినా పోయిన బడ్స్ పోయినా ఉన్న బడ్స్ మాత్రం అట్లాగా కాయలు అయితే మనకు బాగా వచ్చినాయి అనమాట. ఇది ఫస్ట్ కాప్ అండి. రెండో విడత అయితే ఇంకా ఉంది. నా ఆనందానికి అయితే అవదలేదు. ఇంకా నేను కూడా కోసేసిన తర్వాత నేను కూడా పట్టుకుంటానండి. పాపం శేఖర్ గారు తీసి అంతేలే ముళ్ళన్నీ నాకు కాయలన్నీ నీకు అని. అయితే ఈ కాయలన్నీ నేను తినేసారని మీరు అనుకుంటారు, కాదండి. నేను ఎవరెవరికి ఇచ్చానో కూడా అవి కూడా నేను వీడియో తీసాను. ఎందుకంటే అన్ని కాయలు నేనే తినేసాను అని అనుకుంటారు కదా, కాదండి. ప్రతి వాళ్ళకి వెళ్ళిపోయినాయి అనమాట. కోయడం ఈవినింగ్ అందరికీ పనిచేస్తానండి. పనిచేయడంలో ఉన్న ఆనందం ఫస్ట్. కానీ ఫస్ట్ కాపు కాబట్టి ఇచ్చానండి. రెండో కాపు మాత్రం ఇవ్వను, నేనే తినేస్తాను. ఇలాగండి చూస్తున్నారు కదా, అంత హెల్దీ అయిన ఫ్రూట్స్ రెండు చేతులు బరువు కూడా చాలానంత అసలు మొయ్యలేకపోయాడు అనమాట. ఎందుకంటే ఆ ముళ్ళు గుచ్చుకుంటా కోసాడు కాబట్టి గిన్నె కూడా మొయ్యలేకపోయాడు. రెండు కాయలు అని చెప్పి నాతో ఇన్ని కాయలు కోయించావా అన్నాడు. అందుకేనండి సెకండ్ హార్వెస్ట్ నేనే చేస్తాను. ఎందుకంటే సెకండ్ హార్వెస్ట్ వచ్చేసి ఇటు సైడే ఉన్నాయండి కాబట్టి ఇబ్బంది లేదు. నేనైతే ఈసారి ఈ ఇంకా వాటికి ఏ మాన్యూర్స్ వేసాను అనేది కూడా మీకు నేను వీడియోలో అయితే చూపిస్తానండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి sukanya's garden. అయితే హార్వెస్ట్ అయిన తర్వాత చూస్తున్నారు కదా, మళ్ళీ మొక్కలన్నిటికైతే ఇలాంటి పుల్లటి మజ్జిగ రెడీ చేసి అయితే మొక్కలన్నిటికీ ఇచ్చేసానండి. ఎప్పుడైనా సరే హార్వెస్ట్ చేసిన తర్వాత ఏదో ఒక లిక్విడ్ మనం మన మొక్కలకి ఇవ్వాలి.